అమ్మని అడగాల ఇసుమంత ప్రేమ కోసం, కమ్మగా పొగడాల మనసంత మమత కోసం. నది ఆగుతుందా ప్రళయానికి, తల వంచుతుందా విధిరాతకి? అక్క ఉంటే చాలు అమ్మ గురుతే రాదు, దిక్కులేక నేడు తల్లడిల్లి చూడు. కరుణించరావా ఓసారిలా, దయ చూపలేవా ఓ
Hi friends, welcome to my channel Ramu Usha vlogs. ఈరోజు అయితే బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఈరోజు నేనేం చేసినా, నా పనులు ఏందో అనేసి అయితే నేను వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఈరోజు పొద్దుగాల అయితే గోకరకాయ కూర అయితే వండిన, టిఫిన్లకి అయితే మొత్తం అయితే అందరి టిఫిన్లకి అయితే అయిపోయింది. పిల్లల బాక్స్ బాక్స్కి వీళ్ళు తింటాం అంత అయితే కూర అయితే అయిపోయింది. ఇంకా నాకైతే కూర అయితే లేదు, అందుకోసం అయితే మళ్ళీ నేను వాళ్ళందరూ పోయినాకైతే కూర అయితే చేసుకుంటున్నాను అనమాట. ఈ ఉల్లిగడ్డలు కోసుడేమో కానీ ఏడుపు ఒకటే తక్కువైద్ది, ఏడిపించే లేక ఈ ఉల్లిగడ్డలు ఏడిపిస్తాయి అనమాట. ఈరోజు అయితే సొరకాయ పచ్చిమిర్చి అయితే చేస్తున్నా. రెండు ఉల్లిగడ్డలు అయితే కోసు సొరకాయ అయితే కోసుకొని అయితే పెట్టుకున్నా. పచ్చిమిర్చి కూడా మిక్సీకి అయితే వేసుకున్నా. పచ్చిమిర్చి సొరకాయ అనమాట. ఇంకా నిమ్మలంగా వేసుకొని తినాలిరా నాయన. వీళ్ళైతే తిని అయితే వెళ్ళిపోయారు. అట్లానే నేను చెప్పుడైతే మర్చిపోయినా, శ్రీలతకైతే జ్వరం వచ్చింది. మీరు వీడియో చూస్తే అర్థమైపోయిన అలా. నేను దానికైతే పాట అయితే సెట్ అయితే చేసిన. ఇక స్కూల్ పోయినాక పొజిషన్ ఇదనమాట.
ఏ తర్వాత ఏం వస్తది?
ఇల్లు వాళ్ళు స్కూల్ పోయేది ఏందో కానీ తిప్పలు పెడతారో.
బి.
కరెక్ట్ గా చెప్పు సార్.
ఏ తర్వాత బీనే వస్తుంది మే.
కన్ఫామ్ గా బియ్యం వస్తదా?
కన్ఫర్మ్ గా బీనే వస్తుంది మే.
కన్ఫామ్ గా?
కన్ఫర్మ్ గా బీనే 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 బీనే.
మేము ఎదగకూడదని తప్పు తప్పుగా చెప్తా ఉంటారు మీరు.
ఆ, ఆ,
ఓ తూరి అ, ఆ, ఈ చెప్పండి.
ఆ, ఆ, ఇ, ఈ, ఉ,
ఆపండి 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 ఆపండి. ఆ తర్వాత ఏం వచ్చిందే?
ఆ,
ఆ, ఈ తర్వాత ఏం వచ్చింది?
ఈ.
అప్పుడు నువ్వు ఈ ఇంగ్లీష్ పాట ఏంటో చెప్పాలా? A A B B C C D D.
ఆ, ఆ,
ఇంత కదా చెప్పాలా?
ఆ.
అచ్చులే తప్పు చెప్తా ఉంటారు సార్ మీరు.
నీకు ఇంగ్లీష్ ఇప్పటికే చాలా వచ్చేసి ఉండదు మే. సరే.
ఈరోజు అయితే చూడండి, యామిని అయితే స్కూల్కి అయితే పోయి వచ్చింది. ఇంక యూనిఫామ్ అయితే ఇంక ఇడుతున్నది అనమాట. ఎంత నీట్గా వచ్చిందంటే ఫస్ట్ డే నీట్గా వచ్చింది, అందుకే వీడియో తీసిన అనమాట. ఇంత పిలకలు అయితే చెదరలేదు. మంచిగా ఎట్లా కట్టిందో పొద్దున ఎట్లా కట్టినో అట్టుందిరా నాయన. ఫస్ట్ టైం ఉంచుకుంది. నన్ను వీడియో ఎందుకు తీస్తున్నావు డ్రెస్ చేంజ్ చేసుకుంటే అంటుందన్నమాట.
ఉదయ్ వాళ్ళు అయితే స్కూల్ నుంచి అయితే వచ్చేది అవుతుంది. నేనేమో నూనె అయితే పెట్టుకుంటున్నా. నేను యామిని వీడియో తీసేదైతే అస్సలు చూడలేదనమాట. నిమ్మలంగా కూర్చొని నూనె పెట్టుకుంటుంటే వీడియో అయితే తీస్తుంది. ఇంక ఇంట్లో అయితే మొత్తానికైతే ఇంట్లో ఏం కూర్చోట్లే, ఒక పని చేసి వచ్చి అయితే ఇంట్లో కూర్చుంటున్నా. ఇంక ఈ కాలు నొప్పి చేయబట్టి, వీళ్ళ జ్వరాలు చేయబట్టి జాగ్రత్త ఫ్రెండ్స్, అందరికైతే ఇప్పుడైతే జ్వరాలు అయితే పట్టుకుంటున్నాయి. జ్వరాల టైం వచ్చిందనమాట, సీజన్ జ్వరాల సీజను. అట్లనే ఇంకెన్నో పని ఉందంటే మాట్లాడనీకి పోవచ్చు అని మళ్ళీ అయితే టీ షర్ట్ ఇప్పి డ్రెస్ అయితే తీసుకున్నా. ఈవినింగ్ పని అయితే అయిపోయింది. ఈవినింగ్ అయితే మొత్తం అయితే పని అయిపోయింది. రోజు అయితే అన్నం కూడా వండేసిన, మధ్యాహ్నమే సొరకాయ వండాను కదా, ఇంకా సొరకాయ ఉంది, ఇంకా అన్నం వండేసిన, కూర కూర కూడా చేసేది అయితే లేదు. ఇంకా మెల్లగా పని మాట్లాడనీకి పోదాం. ఇంకా బట్టలు ఒకటే మిషన్లు ఎత్తే వీళ్ళైతే ట్యూషన్కి రెడీ అయ్యారు.
తిరగట్టు కవిలో పో.
వాషింగ్ మిషన్ కాడ ఏం చేస్తుర్రో కామెంట్ అయితే పెట్టండి మీరు. వీళ్ళు ఆడుతుర్రు అర్థం కావట్లే, నాకు పనికి హెల్ప్ చేస్తుర్రు అర్థం. పనికైతే డబుల్ పని అయితే నెంబర్ వన్గా పెడతారనమాట. మళ్ళీ వీళ్ళని అయితే ట్యూషన్కి అయితే రెడీ అయితే చేస్తున్నా. వీళ్ళని ట్యూషన్ రెడీ చేసి వీళ్ళని ఇంకా బయట ఇంకా పంపించేసి ఇంకా నేను కూడా పని మాట్లాడనీకి అయితే వెళ్దామనేసి ఈరోజు అయితే నూనె అయితే గట్టిగా పెట్టుకున్నా. అబ్బా నూనె గట్టిగా పెట్టుకున్నా జడేసుకోవాలనేసి తలస్నానం చేసి నెత్తి అయితే ఇంత లావణ లేచింది. ఫస్ట్ వీడియోలు చూసిరు కదా ఎట్లుందో. ఇంక యామిని అయితే ఈరోజు యామినికి జడ ఏ అవసరం లేదురా బాబు, భలేగుంది చూడండి.
నవ్వు మాకు తిక్కలో నవ్వినట్టు.
ఫస్ట్ టైం అనమాట మా యామినికి ఒక రోజంతా జడ లేకుండా ఉంటాం. ఇంక ఇదే ఉందిలే నువ్వు గొప్ప చెప్పుడు అనుకుంటావా, యామిని అట్లా రావటం నాకు గొప్ప అనమాట. ఇంకా పని మాట్లాడుకోవటానికైనా పోయినా ఇంకా అది కూడా పెద్ద పనికి మాలింది అనుకుంటా. ఇంకా రిటర్న్ అయితే వచ్చేసా నాకంటే ఎక్కువ. ఇంకా మెల్లగా వీళ్ళకి సిప్స్ అయితే చేస్తున్నా. ఇంకా ఇంట్లో అయితే తిన్నీకైతే ఏం లేదు, మనిషికి ఇస్తే పది రూపాయలు ఇరవై రూపాయలు ఇవ్వాలి. వాటన్నిటి బదులు ఇరవై రూపాయలు పెడితే పావు కిలో సిప్స్ అయితే వస్తాయి. ఇంకా అవి తెచ్చి అయితే మొత్తం వేయించి అయితే పెట్టిన పిల్లగాళ్ళకి. ఈరోజు మాది సాయంత్రం వేడివేడి అన్నం, సొరకాయ కూర, సిప్స్ అనమాట. ఇదైతే నెక్స్ట్ డే చూసేయండి. నైట్ది అన్నం అవుతున్నది, అట్లనే ఇంకా పొద్దున్నే అన్నం అయితే వండిన. ఈరోజు ఉదయం వాళ్ళకైతే టిఫిన్ బాక్సెస్ అయితే మార్నింగ్ అయితే ఆలుగడ్డ, క్యాప్సికమ్, టమాటా అనమాట, మూడు కలిపి అయితే కూర చేస్తే. ఈరోజు లంచ్ బాక్స్కి అయితే ఇంక ఇదే ఉంది వీళ్ళకి. ఇంక నేను టిఫిన్ గిఫిన్ అయితే ఏమైతే తొందరగా అయితే పెట్టుకోను, పని ఉన్నా పెట్టుకోను, పని లేకపోయినా పెట్టుకోను. నేను పని పనికి పోయేది కూడా వీడియో అయితే తీస్తా. అక్కడ కూడా మనకు పర్మిషన్ ఉండాలి కదా, అందుకోసం అయితే తీయట్లేదు. ఇదేంది నువ్వు కడాయిలో వేసిన క్యాప్సికమ్ అనుకుంటురా? ఇంకా సిప్స్ అయితే వేయించిన కదా ఆ కడాయిలో, కడాయిలో అయితే కొద్దిగా నూనె నూనె పట్టుకున్నట్టున్నది. ఆ నూనె మనకు సేవ్ కావాలంటే క్యా ఈ క్యాప్సికమ్ కోసి అయితే అల్లేసేసిన. వేడి వేడి క్యాప్సికమ్, ఆలు, టమాటా కూర. మా కూర ఈరోజు రెడీ అయిపోయింది కడాయిలో. ఇంక అట్లనే వే చాయ్ అయితే చేసుకుంటున్నా. ఈరోజు వైట్ డ్రెస్ అనమాట పిల్లలకి. ఇది నెక్స్ట్ డే వైట్ డ్రెస్ అనమాట.
స్కూల్కి పెదా పెదా
యామ్నికి కూడా రెడీ అయితే చేస్తున్నా. నేను స్నానం చేసి వచ్చిన యామ్నికి అయితే రెడీ చేస్తున్నా.
వాటర్ మిలిగిందా?
అట్లా కాదు, దూరం నుంచి
వీళ్ళు కూడా రెడీ ఇంకా పనికైతే వెళ్ళాలి కదా, ఖాళీగా అయితే ఇంట్లో అయితే కూర్చోం కదా. ఈరోజు అయితే మళ్ళీ తలస్నానం అయితే చేసుకున్నా. దున్ని లేచి వీళ్ళని స్కూల్కి పంపించిన అంటే ఒక యుద్ధం చేసినట్టు అనమాట. ఒక పిల్లలతోటే కొంతమంది టార్చర్ భరించలేరు. మా ముగ్గురు పిల్లలతోటి నా టార్చర్ అయితే చూడు ఎట్లుంటుంది అనమాట.
ఇద్దరు కనపడతలేరు, ఒక్కడే కనపడుతుండు. అది ఆమె ఒకటే కనపడుతుంది.
మీ ఇంట్లో పిల్లలు ఎట్లుంటారో కామెంట్ అయితే పెట్టండి. మా ఇంట్లో పిల్లగాళ్ళు అయితే మస్తు అల్లరోళ్ళు.
నువ్వు కనపడుతున్నా
ఇంకెక్కడికక్కడికి నేను వాళ్ళని ఆఫ్ చేస్తా కాబట్టి ఆ మాత్రం ఆగుతారు, లేకపోతే అబ్బో నా నెత్తినెక్కి కూర్చుంటారు.
కనపడుతున్నావు మమ్మీ.
ఈ యామినికి కాటుకొద్దంట, ఈ రోజు నుంచి నాకు బొట్టు బిళ్ళ కావాలని ఏడుస్తుంది. అందుకే ఒక బొట్టు బిళ్ళ పెట్టిన. బొట్టు బిళ్ళ కూడా ఆగనంటుంది రా నాయన, వచ్చి కింద పడుతుంది.
ఏమి జురామి జురామి.
మళ్ళీ ఇంకో స్టిక్కర్ అనేది మళ్ళీ ఇంకో స్టిక్కర్ అయితే పెడుతున్నా. గంటకు ఒకటైతే చూపించేస్తుంది యామిని. పొద్దు పొద్దున్నే తలస్నానం చేసి నన్ను ఛాయ్ తాగలే ఏం తాగలే, ముందు నాకు బొట్టు బిళ్ళ పెడతావా అంటుంది. యామినిది అయితే ఈరోజు బొట్టు బిళ్ళ డే అయిపోయిందనమాట. పెట్టుడు తీసుడు పెట్టుడు తీసుడు పోయేదాకా. ఇంకా మళ్ళీ యశ్వంత్కి అయితే పౌడర్ అయితే పూస్తున్నా. యశు గుండు గుండు చేపిలేదని చాలా బాధపడుతుండు అనుకోమాకండి. ఉదయ్ గుండు చేయించిన నన్ను ఆట పట్టిస్తున్నాను అనమాట. వీరికి కూడా చేపియాల్సిందే, దోలు తీరుతుండే, ఊరికే గుండోడా అంటుండు. వాటర్ బాటిళ్ళకైతే వాటర్ అయితే పోసి పెట్టు. మళ్ళీ లంచ్ బాక్సులు అయితే అన్నీ రెడీ చేయాలా. నేను ఇంతలోనే పిల్లలకి అందరికీ రెడీ చేసాకల్లా పాపం Ramu అయితే లంచ్ బాక్స్ అయితే కట్టిండనమాట. కొద్దిగా అట్లా ఇంట్లో హెల్ప్ చేస్తే ఇలాంటి యుద్ధాలు ఎన్నైనా చేయొచ్చు అనిపిస్తుంది. ఇంక ఇంట్లో హెల్ప్ చేసే వాళ్ళు లేకపోతే వీళ్ళ టార్చర్ అయితే భరించలేరురా నాయన. ఇంకా వీడు బుట్ట ఎట్ట పెట్టాలో నాకు చూపిస్తుండు చూడండి. నేను పెట్టేది కాక నాకు ఇట్లా పెట్టి అట్లా పెట్టి అని నేర్పిస్తుండు. మా వాళ్ళు అయితే సూపర్ మ్యాన్ లాబా, నాకే అన్ని నేర్పిస్తారు. నేను వాళ్ళకి పెట్టుడు కాదు, వాళ్ళు చెప్పినట్టు నేను అనాలి, నేను చెప్పినట్టు వాళ్ళు వినరు అనమాట. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నా డే ఇలా అయితే జరిగింది, మీ డే ఎలా జరిగిందో కామెంట్ అయితే పెట్టండి. ఈరోజు అయితే ఇదైతే చేసిన నేను, ఈ పనులు అయితే చేసేసిన. అందరు చేసిందే నువ్వు చేసినావు అనుకుంటారు, ఇలా గొప్పే ఉంది అనుకుంటారా? ఎవరికి ఎవరికి ఏం గొప్ప కాదు, నేను చేసేది ఈ డే ఎలా అయిందో అనేసి అయితే పెట్టిన అనమాట. ఇంకా ఇలా మిగిలింది ఏంటంటే ఈ ఇంట్లో నేను మేడం వాళ్ళ ఇంట్లో చేసే పనే మిగిలింది. ఇంకో ఇంట్లో ఉంటున్న అన్న వాళ్ళకి ఇది అనమాట. ఇంట్లోనే ఉంటున్నావు, నువ్వేం పని చేస్తున్నావు, ఇంట్లో పనేగా, ఇంట్లో పని చేసేది ఏముంది గొప్ప అంటారు కదా, అందుకోసం అయితే తీస్తున్నా. ఇంట్లో పని అంటూ ఏం లేదు, మేడం వాళ్ళ ఇంట్లో పని కూడా ఇట్లా చేయాలి.